హాయ్, హలో, నమస్తే, V3 news. నేను మీ శ్రవంతి. సో ఇప్పుడు మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వద్దనైతే మనం ఉన్నామండి. సో రాజరాజేశ్వర దేవస్థానంలో గత కొన్ని సంవత్సరాలుగా ఓదెల నరేష్ ఒక బ్యాగ్స్ సేల్ చేస్తూ ఇక్కడే జీవనోపాధి అయితే పొందుతున్నాడు. సో ఇప్పుడు మనతో పాటు ఉన్నాడు. ఒకసారి ఓదెల నరేష్తో మాట్లాడదాము. చాలా అంటే తను ఇప్పుడు డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది, ఎలాంటి కూడా జాబ్ కూడా లేదు. అయినా కూడా ఏమాత్రం అధైర్యపడకుండా ఒక బ్యాగ్ సేల్ చేస్తున్నాడు. చిన్న పని అని చూడకుండా బ్యాగ్స్ సేల్ చేస్తూ ఇక్కడ జీవనోపాధి అయితే పొందుతున్నాడు. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న అక్క నన్ను ఎవరు కూడా గుర్తించడం లేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి నేనైతే ఇక్కడ పని చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎన్ని రోజులు అక్క అని చెప్పేసి తనైతే బాధపడుతున్నాడు. ఒక్కసారి తన బాధను కూడా మనం విని వారిని అంటే పూర్తి వివరాలు తెలుసుకున్న అసలు ఏమైంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి మనం వారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడు మనతో పాటు ఓదెల నరేష్ ఉన్నాడు. ఒకసారి తనతో మాట్లాడదాం. హాయ్ ఓదెల నరేష్.
నమస్కారం మేడం.
నమస్తే.
V3 న్యూస్కు చాలా ధన్యవాదాలు.
చెప్పు, నువ్వు ఇక్కడ దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు పనిచేస్తున్నావు?
గత 2016 నుండి ఇక్కడనే అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన చాలా కొంత డబ్బుతో ఇక్కడ నేను జీవనం కొనసాగిస్తున్నాను.
అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
నా ప్రాపరు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఘర్షకుర్తి గ్రామానికి చెందిన ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వికలాంగుని నేను.
ఓకే. అంటే అమ్మ నాన్న ఏం చేస్తుంటారు వాళ్ళు?
మా అమ్మ నాన్న వృద్ధులు, ఏం పని చేయని స్థితిలో ఉన్నారు. మా కుటుంబం చాలాసార్లు రోడ్డు పాలైంది. ఇప్పుడు కూడా మా కుటుంబం ఏనాడు కూడా బాగుంటుందని లేదు. ఇప్పుడు దసరా వస్తుంది, బతుకమ్మ వస్తుంది. ఈ దసరా బతుకమ్మ నాడు కూడా మాకు ఏనాడు సంతోషంగాని అనిపిస్తలేదు.
సో ఇప్పుడు ఇక్కడ అంటే నువ్వు ఒక కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు కాబట్టి నీకు ఎలాంటి జాబ్ కావాలి? అంటే నేను తెలుసుకున్నాను జాబ్స్ కోసం ట్రై చేస్తున్నాను అని చెప్పేసి అంటున్నావు. నీకు ఏ విధంగా జాబ్ కావాలి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నేను డిగ్రీ ఐటీఐ వరకు చదువుకున్నాను. ఐటీఐ నెంబర్ 1 కాలేజీ ఫస్ట్ వచ్చాను. నాకు చిన్న జాబు, ఏదైనా చిన్న జాబు, అటెండర్ అయినా పర్వాలేదు, రికార్డ్ అసిస్టెంట్ అయినా పర్లేదు, కనీసం నేను ఈ గుళ్ళే సీపర్ పోస్ట్ ఇవ్వడం, సీపర్ పోస్టుకి అయినా కానీ సిద్ధంగా ఉన్నాను. నాకు జాబు లేకపోయేసరికి చాలా ఇబ్బంది పడుతున్నాను, చాలా దుఃఖంతో ఉన్నాను. ఎవరు కూడా నన్ను, ఏ అధికారి కూడా ఎవరు కూడా నన్ను స్పందిస్తలేరు. కాళ్ళు చేతులు చెప్పులు అరిగే వరకు తిరుగుతున్నా. 2011 నుండి ఉద్యోగం కొరకు చెప్పులు అరిగే వరకు తిరుగుతున్నా కానీ నా పట్ల ఎవరు కూడా కనికరం చూపడం లేదు.
సో ఓదెల నరేష్ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాడు. తను ఒక దివ్యాంగుడు అని చెప్పి చెప్పొచ్చు. అంటే పుట్టినప్పటి నుంచి అంటే పోలియో వచ్చి తనైతే అంటే ఇప్పుడు నార్మల్గా నడుస్తాడు, కానీ ఈ రకంగా ఉంటాడండి. అంటే దివ్యాంగుడు చూడొచ్చు, మనకి ఇక్కడ మన ముందే ఉన్నాడు. అయినా కూడా తను ఏమాత్రం చెల్లించకుండా చాలా మందికి నేను ఒక దివ్యాంగుడిని, నేను ఏం చెయ్యలేను అని చెప్పేసి నిరాశ కూడా చెందకుండా తనకు తోచిన సహాయం కూడా చాలా మందికి చేస్తుంటాడు. చాలా సేవా కార్యక్రమాలు కూడా చేశాడు. ఒకసారి వారి మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం.
నేను 2016 నుండి కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నా. కాళ్ళు లేని వాళ్ళకు, చేతులు లేని వాళ్ళకు, మూగ వాళ్ళకు, చెవిటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సేవా కార్యక్రమాలు చేయడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ కొంతమంది పడని వాళ్ళు ఏమంటారు అంటే ఎన్ని లక్షలు సంపాదిస్తారు, ఎన్ని కోట్లు సంపాదిస్తున్నారు, ఇన్ని కోట్లు సంపాదించు, లక్షలు సంపాదిస్తున్నారు కాబట్టి ఈయనకు ఉద్యోగం అవసరమా అని చాలామంది అంటున్నారు. ఆ తప్పు ముచ్చట. ఈ రోజులలో మంచి వాళ్ళు కూడా ఎవరు సేవా కార్యక్రమాలు చేయలేరు. నాకు వచ్చిన 200 రూపాయలు, 300 రూపాయల డబ్బుతో అందులో సగభాగం నేను సేవా కార్యక్రమాలు ఖర్చు పెడుతున్నాను. ప్రభుత్వం ఇప్పటికి కూడా నన్ను గుర్తించడం లేదు. ఈ సేవా కార్యక్రమం గుర్తించడం వల్ల గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు కూడా నాకు మొన్ననే అవార్డు స్పందించారు. నాకు ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కల్పించాలని ఇక రాజరాజేశ్వర స్వామి వారిని రోజు కోరుకుంటున్నాను. ఆ దేవుడు ఇప్పటికన్నా నన్ను కనికరిస్తాడని, ఇప్పటికైనా నాకు జాలి చూపెడతాడని, ఇప్పటికైనా నన్ను ఆదుకుంటాడని ప్రతిరోజు శివనామ స్మరణతో నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇక్కడ భక్తులకు కూడా, వేములవాడ రాజన్న భక్తులకు కూడా నాకు కోయ టికెట్ ఎక్కడ, కళ్యాణం టికెట్ ఎక్కడ, ఎట్లా పోతే దర్శనం అయిపోతుంది, ఎట్లా పోతే భక్తులకు తొందర అవుతుంది. ఇక్కడ వేములవాడ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ క్షేత్రం తెలంగాణలోనే అతిపెద్ద శివక్షేత్రం. ఈ శివక్షేత్రంలో కోడ మొక్కుబడి చాలా ఇంపార్టెంట్. ప్రతి నిరుపేద వాళ్ళు కూడా ఖచ్చితంగా కోడ కట్టేస్తారు. కోడ కట్టేసినందుకు అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ రాజన్న భక్తులు నమ్ముకుంటారు. ఇప్పటికీ నేను చాలా అధికారులను కలిశాను, పొన్నం ప్రభాకర్ గారిని కలిశాను, చాలామంది మంత్రులను కూడా కలిశాను, చాలామంది ఎమ్మెల్యే గారిని కూడా కలిశాను, సెక్రటరీ కూడా చాలాసార్లు పోయినాను. నా యందు దయతలిచి నాకు ఇదే టెంపుల్లో ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కల్పిస్తే నేను ఇక్కడ ఉన్న ఈవో గారు కూడా రుణపడి ఉంటానని ఇక్కడ టీవీ ముఖంగా నేను కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి, ఓదెల నరేష్ను అంటే మాట్లాడిస్తేనే తన లోపల ఉన్న బాధ ఏంటిదనేది మనకు అర్థమైపోయింది. దాదాపుగా ఒక 4-5 ఇయర్స్ నుంచి అయితే తను ఇక్కడే పనిచేస్తున్నాడు. తను ఒక దివ్యాంగుడు అయినా కూడా చలించకుండా చాలా సేవా కార్యక్రమాలు చేశాడు. మొన్న రీసెంట్గా అది ఒక నిమిషం అదేంటి, సో మొన్న రీసెంట్గా కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా తనకైతే సాధించుకున్నాడు. అలాగే నాకు ఇక్కడ ఒక చిన్నపాటి జాబ్ వచ్చినా నేను చేసుకుంటాను, అమ్మా నాన్న వృద్ధులు, నేను వాళ్ళని చూసుకోవాలి, తమ్ముని కూడా నేనే చూసుకోవాలి. నేను ఇక్కడ ఒక అద్దె ఇంట్లో కిరాయికైతే ఉంటున్నాను. ఇంకా ఎన్ని రోజులని నేను ఇలా చిన్న చిన్న బ్యాగ్స్ సేల్ చేసుకుంటూ ఉండాలి నేను. అవి ఒకరోజు వస్తాయి, ఒకరోజు రావు. ఇప్పుడు నా పొట్ట మీద కొట్టినట్టు అయిపోయిందని చెప్పేసి తనైతే ఆవేదన అయితే వ్యక్తం చేశాడు. సో చాలా మంది నిజంగా చెప్పాలంటే ముందడుగు వెయ్యరు. నేను ఒక వికలాంగుణ్ణి, నేనేం చేయాలి అని చెప్పేసి ఒక రూపాయి ఉంటే దాచిపెట్టుకునే రోజులు ఇవి. అయినా కూడా దాంట్లో ఒక రూపాయి ఉంటే 10 మందికి పంచే మనిషి, ఒక మంచి మనసున్న వ్యక్తి ఓదెల నరేష్ అని చెప్పొచ్చు. సో తనకు కూడా మంచి జాబ్ రావాలని చెప్పేసి నేను కూడా V3 news ద్వారా నేను తెలియజేస్తున్నాను.